Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. సూర్యాపేటలో ఘనంగా దీక్షా దివస్ వేడుకలు. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అంటూ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమనేత కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించిన తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన చారిత్రక రోజు దీక్షా దివస్. సూర్యాపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దీక్షా దివస్ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అమరవీరుల స్తూపానికి, తెలంగాణ తల్లికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించిన మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్, బోల్లం మల్లయ్య యాదవ్, హుజూర్నగర్ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఒంటెద్దు నర్సింహారెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్లు బండా నరేందర్ రెడ్డి, గుజ్జ దీపిక యుగంధర్ రావు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, నాయకులు, మహిళలు, యువజన, విద్యార్థి విభాగం నాయకులు, సోషల్ మీడియా సభ్యులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తను అనుకున్న పద్ధతిలో ఉద్యమాన్ని నడిపి అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఆర్టికల్ మూడు ద్వారా పార్లమెంటు నుండే రాష్ట్రాన్ని సాధించాలి కాబట్టి చట్టసభల్లోకి మనం వెళ్ళి ఎన్నికల్ని ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని తీసుకొస్తా అని చెప్పి చెప్పిన పాటలో నడిచి అనేక కుట్రలు, కుతంత్రాలు, ద్రోహాలకు గురైన ఉద్యమాన్ని నిలబెట్టుకొని తనదైన పద్ధతుల్లో అనేక ఎత్తుగడల ద్వారా ఉద్యమాన్ని నడిపి దేశంలో ఉండే అన్ని పార్టీల్ని ఒప్పించి చివరికి జాతీయ పార్టీలను మెడలు వంచి తన చావుతోనైనా తెలంగాణను సాధించాలని చెప్పి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో, అయితే తెలంగాణ జైత్రయాత్ర లేకపోతే కేసీఆర్ శివయాత్ర అని చెప్పి ప్రకటించి ఆమరణ దీక్షకు కూర్చున్న రోజు నేటికి జరుగుతుంది.
Mega digital news team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
అందుకే ఇది ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే రోజు.